ఉత్తర భారతదేశాన్ని వణికించే బిష్ణోయ్ గ్యాంగ్ pakistan వార్నింగ్ ఇచ్చింది. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయ్యద్ ను లేపేస్తామంటూ సవాల్ విసిరింది. పాక్ వెళ్లి మరీ చంపేస్తామంటుంది బిష్ణోయ్ గ్యాంగ్. lawrance bishnoi కానీ భారతదేశంలోనే ప్రపంచానికి కూడా పరిచయం అక్కర్లేని పేరు. పంజాబీ సింగర్ సిద్ధు మూసేవాలా హత్యతో వెలుగులోకొచ్చి మహారాష్ట్ర మాజీ మంత్రి బాబా సిద్దికీని లేపేసి lawrance bishnoi గ్యాంగ్ డేంజరస్ గా మారింది. ఇక బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ కు చంపేస్తామని బహిరంగంగానే lawrance bishnoi గ్యాంగ్ గత కొన్నాళ్లుగా బెదిరిస్తూ వస్తోంది. జైలు నుంచే తన గ్యాంగ్ ను నడిపిస్తూ క్రిమినల్ సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్న lawrance bishnoi ఉత్తరాదిని వణికిస్తున్నాడు. అయితే తాజాగా మరోసారి ఈ గ్యాంగ్ హెడ్లైన్స్ లో నిలిచింది. పహల్గాం ఉగ్రవాద దాడిపై దేశం మొత్తం ఆగ్రహం వ్యక్తం చేస్తున్న సమయంలో బిష్ణోయ్ గ్యాంగ్ నుంచి ఓ సంచలన ప్రకటన చేసింది. ఉగ్రదాడిలో 26 మందిని చంపడాన్ని తీవ్రంగా ఖండించిన బిష్ణోయ్ గ్యాంగ్ ప్రతీకారం తీర్చుకోవాలని ఉద్దేశాన్ని వ్యక్తం చేసింది. బిష్ణోయ్ గ్యాంగ్ తమకు 1,00,000 మందితో సమానమైన వ్యక్తిని చంపుతామని pakistan బెదిరించింది. 26/11 ఉగ్రదాడి సూత్రధారి లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయ్యద్ ను లేపేస్తామని అర్థం వచ్చేలా హఫీజ్ సయ్యద్ ఫోటో పైన రెడ్ ఇంకితో ఎక్స్ మార్క్ గుర్తువేసి సోషల్ మీడియాలో పోస్టు చేసింది. pakistan దేశంలోకి ప్రవేశించి హఫీజ్ సయ్యద్ ను లేపేస్తామంటూ వెల్లడించింది. పదేళ్లుగా జైల్లో ఉంటూనే ఇంటర్నేషనల్ గ్యాంగ్ ని తయారు చేశాడు. ప్రస్తుతం లారెన్స్ కింద దాదాపు 700 మంది షూటర్లున్నారని సమాచారం. వీరి నెట్వర్క్ దేశంలోని 11 రాష్ట్రాల్లో విస్తరించింది. భారత్లోనే కాదు విదేశాల్లో కూడా బిష్ణోయ్ గ్యాంగ్ సభ్యులున్నారని టాక్. గతేడాది కెనడాలో సిక్కు వేర్పాటువాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యకు గురయ్యాడు. ఈ హత్యను భారత స్పై ఏజెన్సీల కుట్రగా కెనడా ఆరోపించింది. భారత నిఘా సంస్థల అధికారులే లారెన్స్ బిష్ణోయ్కి కాంటాక్ట్ ఇచ్చి తన గ్యాంగ్తో హత్య చేయించారని ఆరోపణలు చేశారు. లారెన్స్ కు దేశభక్తి ఎక్కువ. గతంలో ఆయన పాడిన దేశభక్తి గేయం లారెన్స్ దేశభక్తికి సంబంధించిన పోస్టులు వైరల్ అయ్యాయి. ఖలిస్తానీలు, పాకిస్తానీలంటే లారెన్స్ కు అస్సలు పడదు. ఈ క్రమంలోనే భారతీయులను చంపడంలో సంబంధాలు కలిగిన హఫీజ్ సయ్యద్ ను లేపేస్తామని అతడి గ్యాంగ్ నుంచి ప్రకటన రావడం ఇప్పుడు సంచలనంగా మారింది. 2008 ముంబై బాంబు పేలుళ్లకు ప్రధాన సూత్రధారి హఫీజ్ సయ్యద్. భారత ప్రభుత్వం హఫీజ్ కోసం చాలా ఏళ్లుగా వెతుకుతోంది. america వాంటెడ్ జాబితాలో సయ్యద్ కూడా ఉన్నాడు. ఏప్రిల్ 22న పహల్గాంలో 26 మంది పర్యాటకులను ఉగ్రవాదులు కాల్చి చంపారు. హఫీజ్ సయ్యద్ కనుసన్నల్లోనే ఇది జరిగినట్లు భారత ప్రభుత్వం అనుమానిస్తోంది. ఏ క్షణమైనా భారత్ దాడి చేస్తుందనే భయంతో ఆయనకు పాక్ ప్రభుత్వం భారీ భద్రతను ఏర్పాటు చేస్తుంది. మరి భారత్ హఫీజ్ సయ్యద్ విషయంలో ఏం చేస్తుందో చూడాలి.